హాయ్ ఫ్రెండ్స్, కాలంలో మొన్న చూడండి ఎలా ఉంది మట్టి అనమాట. ఈ మట్టి మొత్తం మనం క్లీన్ చేయాలి. క్లీన్ చేయకుండా కానీ ఏమైనా మనం వేసామంటే అంతే వేస్ట్ అనమాట. ఓకే, ఎప్పుడు క్లీన్ చేసుకోవాలన్నమాట మంచిగా, సరేనా? ఇది అలాగే ఉండేది చూడండి, మొత్తం నీట్గా మొన్నతో క్లీన్ చేసామంట, మొన్న లేకుండా ఇలా చెయ్యాలి అన్ని కాలంలోనూ. లేకపోతే అసలు ఎంతగా డ్యామేజ్ చేస్తుంది అంటే చూడండి ఒకసారి. వారం రోజులు ఉన్నందుకు ఎలాగైపోయింది, పాత రాడ్లాగా అయిపోయాయి. ఒకే ఒక వారం పాత రాడ్లాగా అయిపోయినాయి అనమాట. అది మనకు అవ్వకూడదంటే నీట్గా క్లీన్ చేసుకోవాలి ఇదంతా ఇలాంటిది మొత్తం. లేకపోతే మొన్న ఏ రకంగా రాడ్లకు డ్యామేజ్ చేస్తుందో మీరే చూడండి. ఎలా క్లీన్ చేయాలంటే ఈ టైప్లో క్లీన్ చేయాలి. ఫుల్గా వాటర్ పెట్టాలి, ఫుల్ క్లీనింగ్ అవుతుంది. చూడండి, ఎంత రవ్వ కూడా లేకుండా నీట్ క్లీన్ చేసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. చాలామంది సిమెంట్ వేస్తాండ్రా, వాటరింగ్ చేస్తాండ్రా అంటారు. ఇది కూడా ఎంత దానికంటే ఇది ఇంపార్టెంట్. చెక్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు మనం ఇది మాత్రంగా.